Welcome to tarot divine messages. Dear viewers, మీ ఇంట్లో వ్యక్తి అవకాశంగా తీసుకోవడానికి వేగంగా అవకాశాలు వెతుకుతున్నారంటండి. ఏ విధంగా వెతుకుతున్నారు, ఏం చేద్దామని వెతుకుతున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవుతున్నారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చేసిన ప్రయత్నం ఫలించలేదండి. ఓకేనా? కర్మ అనేది కార్మిక్స్కి వారి జీవితం మీద క్లారిటీని ఇస్తుంది. ఓకేనా? సో వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారో వాళ్ళ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అలాగే కార్మిక్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ అవకాశంగా తీసుకోవాలని అవకాశాలు వెతుకుతున్నారంట ఇంట్లో వాళ్ళు. ఎవరు వాళ్ళు? Black and money is a significant అండి. చాలా రౌండ్స్ వేస్తున్నారంట, అవకాశం కోసం వెతుకుతున్నారంట, ఇంటా బయట ఇంట్లోకి బయటకి తిరుగుతున్నారంట. Take as resonate. Chain is a significant, chain కోసం చైన్ సిస్టమ్, MLM. ఓకేనా? అండ్ మనీ స్కీమ్స్, ఒకరిని జాయిన్ చేస్తే ఎంత మనీ, ఇద్దరిని జాయిన్ చేస్తే ఎంత మనీ, అలాంటి స్కీముల్లో ఉన్నారండి పర్సన్స్. ఓకేనా? ఆ వైబే ఉంది. ఇంతమందిని జాయిన్ చేస్తే ఇన్ని డబ్బులు, లేదా ఇంతమందికి ఇస్తే ఎన్ని డబ్బులు, ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అవకాశాలు వెతుక్కుంటున్నారు, అన్ని రకాలుగా దండుకోవడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారు. అండ్ అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదు. ఇంట్లో వాళ్ళ విషయంలో అనుకుంది జరగదండి. Om is a significant. And ఎవరైతే అవకాశంగా తీసుకోవాలని అనుకుంటున్నారో ఇంట్లో వాళ్ళని, ఛాన్సే లేదు. This is the confirmation అండి. అండ్ దారులు చూస్తున్నారంట, గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, ఎలాగైనా శోకంలో నింపేయాలి, ఇంక వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఎదిగిపోతున్నారు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నారంటే ఇది అకస్మాత్తుగా చేసేయాలి, అర్జెంటుగా చేసేయాలి అన్న అనిపించినవి అన్నీ కూడా కార్మిక ఆలోచనలు అండి. అంటే కర్మకాలు వచ్చిన ఆలోచనలు అనమాట. ఓకేనా? సో ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వేగంగా కొలాబరేట్ అయ్యి వేరే వాళ్ళతో మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి, లేదా ప్రయాణాలలో మిమ్మల్ని అవకాశంగా తీసుకోవాలి, వెన్నుపోటు వేయాలి అని అనుకుంటున్నారంట. ఓకేనా? సో బాధ పెట్టాలి, డబ్బుల విషయంలో డబ్బులు లేకుండా చేయాలి, లేదా హాస్పిటల్ పాలయ్యి డబ్బులు ఖర్చు పెట్టుకునేలా చేయాలి అని అనుకుంటున్నారంటండి, కనిపించకుండా. This is the significant. And ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళ జీవితం తలకిందులుగా అయిపోతుందన్న నిజాన్ని వాళ్ళు గ్రహించలేకపోతున్నారండి. ఓం పర్సన్ ఎంతసేపు మీ పనిని ఆపాలి, మీరు ముందుకెళ్ళకుండా చేయాలి అని ఇదిలోనే ఉన్నారు, కానీ వారి జీవితం గురించి వాళ్ళు ఆలోచించట్లేదు. అండ్ వాళ్ళు నిజాల కంటే కూడా ఇల్యూషన్లోనే ఎక్కువ ఉన్నారండి. మీరు చేస్తున్న పని విషయంలో ముందుకు వెళ్ళకూడదని ఏదైతే అనుకున్నారో హోమ్లో అనుకుంది జరగలేదండి. అస్సలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి NOO is a significant, W is a significant అండి. హౌస్లో టైం కోసం చూస్తారంటే బట్ వాళ్ళకి టైం రాలేదు. ఓకేనా? టైం రాదు కూడా, ఎందుకంటే ఈ లైఫ్ టైంలో వీళ్ళకి మీ విషయంలో ఏది కూడా క్రియేట్ చేయడానికి అసలు టైం లేదండి. ఓకేనా? అండ్ డివైన్ కూడా మీకు ఆల్రెడీ మెసేజ్ ఇచ్చారు, let go అని. ఓకేనా? నిజానికి కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో, ఈ పర్సన్ గొడవలు పెట్టుకోవాలని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి వాళ్ళకి 2 పాత్స్, 2 అవకాశాలు, మల్టిపుల్ టైమ్స్ వార్నింగ్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు అదే దారిని ఎంచుకున్నారు. వారు వెళ్తున్న దారి కరెక్ట్ కాదు అని చెప్పి డివైన్ చాలాసార్లు సైన్ ఇచ్చారు. మీకు అర్థమవుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది. సో బట్ ఏంటి అంటే వాళ్ళకి అయినప్పటికీ కూడా వాళ్ళు వినకపోవడం అనేది వాళ్ళని ఒక యంగ్ పర్సన్ డామినేట్ చేస్తున్నారు అని అనుకుంటున్నారండి హోమ్లో ఒక పర్సన్. సో ఒకరే ఉండాలి హోమ్లో అనుకుంటున్నారు. ఓకేనా? ఇది సిగ్నేచర్ అనేది కుదరదు. సిగ్నేచర్ ఎవరైతే పెట్టించాలనుకుంటున్నారో జరగదు. అండ్ ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నది అంతకన్నా జరగదు. ఈ ప్రయత్నాలలో ఎవరు ప్రయత్నించినా సరే హోమ్లో ఒకరి విషయంలో వారి జీవితాలు తలకిందులు అయిపోతాయి యంగ్ పర్సన్స్ అండి. ఓకేనా? కళ్ళు వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని ఏదైతే అనుకుంటున్నారో, ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళెవ్వరు కూడా రియాలిటీని చూడలేకపోతున్నారు. అసలు వాళ్ళకి కళ్ళే కనిపించట్లేదు. ఓకేనా? వాళ్ళు ఏదైతే ఆలోచిస్తున్నారో క్రియేట్ చేయాలి, క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారు తప్ప, బట్ దానివల్ల ఫ్యూచర్ ఏం జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. మనీ ఇచ్చి మీ విషయంలో అయితే ఏది క్రియేట్ చేయలేరండి. ఓకేనా? This is the confirmation and 10 is a significant and 10 members is a significant, 10 lakhs is a significant. Take as resonate and yes, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి. And yes, 10 10 is a significant అండి. 9 is a home is a 9 అండి. ఓకేనా? Home person is a significant, 9 is a significant. Yes, 9 లక్షలు వస్తాయి. సో ఈ విధంగా వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు అని ఎవరో ఆలోచిస్తున్నారండి. నైబర్, హోమ్ పర్సన్, హోమ్కి సంబంధించిన వాళ్ళు 8 స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఇన్ఫినిటీ 8 అండి. ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారని చెప్పి 17 is a significant. Okay, మీరు ఏదైనా కొనాలనుకున్నా ల్యాండ్ వాల్యూ అండి, లేదా రావాల్సిన వాల్యూ 8, 8 cents, 17 numbers అండి. ఓకేనా? Take as resonate 10 1 1 round up take yes 3 in home అండి. 3 and 1 అనేది పర్సన్స్. అండ్ అలాగే 16 అండి. ఓకేనా? ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెడితే 16 is a significance, 16 లక్షలు. ఓకేనా? అండ్ ఎవరైతే క్యాలిక్యులేషన్స్లో ఉన్నారో నిజానికి వాళ్ళు మబ్బుల్లో చూస్తున్న అమౌంట్ అండి అది. ఓకేనా? వాళ్ళ నెంబర్స్ మబ్బుల్లో చూస్తున్నారంటే అది రియల్ కాదు. ఓకేనా? ఇక్కడ నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీ ఇంట్లో నలుగురు అండి. అండ్ ఇంకొకరు మాత్రం ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ఆల్రెడీ వాళ్ళని కనిపించకుండా వాళ్ళ వెనకే గోతులు తవ్వుతున్నారండి. ఓకేనా? రైట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు వాళ్ళే గోతులు తవ్వుతున్నారు. బట్ ఏంటి అంటే ఆశీర్వదించాల్సిన వాళ్ళే తల మీద కొట్టాలి అని చూస్తున్నారంట. ఓకేనా? మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారని. ఓకేనా? ఇంట్లో liquid is a significant, water వేస్తారు, లిక్విడ్స్ వేస్తున్నారు, ఆయిల్స్ వేస్తున్నారు ఫ్లోర్స్ మీద. ఓకేనా? నడుస్తున్న దారిలో వాటర్స్ వేస్తున్నారు చిన్న బాటిల్స్తో తెచ్చి. Take as resonate. మీరు ఏదైనా ప్రదేశానికి వెళ్ళి వస్తున్నప్పుడు దారిలో మీ ఇంట్లోనే, లేదా పలానా ప్లేస్ అని, లేదా మీరు బయట ఇంట్లో తిరుగుతున్నప్పుడు పలానా చోటు గుమ్మం దగ్గర ఏదైనా లిక్విడ్, ఏదైనా మరకలు, లేదైనా ఏదైనా ఆయిల్ లాగా అది దాటిన తర్వాత లేదా తొక్కిన తర్వాత లెగ్ పెయిన్స్ రావటం, బాడీ పెయిన్స్ రావటం, నీరసంగా ఉండటం. సో ఇలాంటి పనులు చేస్తున్నారంటండి ఒక పర్సన్ అయితే మీ ఎనర్జీలో కనిపిస్తుంది. అది కూడా హోమ్ పర్సనే. ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్. వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని క్లియర్గా అమ్మవారు కొట్టిపడేశారండి. వాళ్ళు అనుకుని జరగలేదు. వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో లిక్విడ్, వాళ్ళు అనుకుంది జరగలేదండి. అమ్మవారు కొట్టిపడేశారు ఆ ప్లాన్ని. టవర్ మూమెంట్ చేయలేరండి, ఖచ్చితంగా చేయలేరు. 14 is a significant. వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకున్నారో ఆ విషయంలో మిస్ అయిందండి. ఎస్, ఒంటి కాలు మీద అమ్మవారు కొట్టిపడేశారండి. వర్క్ అవ్వలేదు. ఓకేనా? అసలు వర్కే అవ్వలేదు. This is the confirmation. ఏ రకంగా కూడా వర్క్ అవ్వలేదు, అవ్వడానికి ఛాన్స్ లేదు. అక్కడ అమ్మవారే పర్మిషన్ ఇవ్వలేదండి. వాళ్ళ ప్రయత్నానికి అమ్మవారు అడ్డొచ్చారు. వాళ్ళు ఏది చేయాలనుకున్నారో ఆ పనికి చేయడానికి వాళ్ళకి అసలు అవకాశమే లేకుండా చేశారు. ఓకేనా? దారి లేదండి మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, మీ స్టార్, మీ యొక్క పరువు తీయడానికి, మీ యొక్క స్వాట్స్ ఈన్. ఓకేనా? ఈన్ is a significant, Naveen is a significant, take as resonate, Veena is a significant, Vani is a significant, మా is a significant. మా తరపు వాళ్ళండి, మా అండి, అప్పర్ మా అండి. మీ విషయంలో మీకు చెడు జరగాలని కోరుకున్న వాళ్ళు డిఎస్ is a significant. మీరు ఇక్కడ ఎవరితోనూ యుద్ధం చేయక్కర్లేదు అని మీ అమ్మవారు చెప్తున్నారండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోద్దండి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో వాళ్ళండి, పెద్దవాళ్ళండి, వాళ్ళకి అసలు మిమ్మల్ని ఆపడానికి మొదలే లేదు. అమ్మవారు అసలు పర్మిషనే ఇవ్వలేదు. ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఆ పర్సన్ ఏ రకంగా మిమ్మల్ని మీ విషయంలో ఎగరాలని చూసినా, గొడవ పెట్టుకోవాలని చూసినా వాళ్ళకి ఫుల్ స్టాప్ అయిపోద్ది ఈ పర్సన్కి. అండ్ ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకి మాట ఉండదండి. ఓకేనా? మాట ఉండదు ఇంకా. ఓకేనా? This is the confirmation. మీ విషయంలో దారి క్రియేట్ చేయాలని చూస్తే, మీ ఇంట్లో ఇద్దరు విషయంలో ఏదో క్రియేట్ చేయాలని చూస్తే, క్యాప్ పెట్టాలని చూస్తే, మాస్క్ వేయాలని చూస్తే వాళ్ళకి మాట ఉండదు అని చెప్తున్నారండి అమ్మవారు. ఓకేనా? Thank you for watching.